Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజమహేంద్ర. ప్రస్తుతం మనం గాంధీ భవన్ దగ్గర ఉన్నాము. గాంధీ భవన్కి ఎందుకు వచ్చినాము అని అంటే ఇక్కడ ఈరోజు మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం జరుగుతుంది. దాదాపు పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత, పదేళ్ల నిరీక్షణ తర్వాత తెలంగాణలో congress ప్రభుత్వం ఏర్పడిన సంగతి మనకు తెలిసిందే. దాదాపు తెలంగాణలో congress ప్రభుత్వం ఏర్పడి పదమూడు నుంచి పద్నాలుగు నెలలు కావస్తుంది. అయితే ఎప్పుడైతే తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పుడు వినూత్నమైన కార్యక్రమానికి పిలుపునిచ్చింది, అదే మంత్రులతో ముఖాముఖి. అయితే రెండు మూడు నెలల క్రితం వరకు కూడా నెలకు ఒకసారి, లేకపోతే నెలకు రెండు సార్లు, లేదంటే వారానికి ఒకసారి మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం జరిగేది. కానీ రెండు మూడు నెలల నుంచి మధ్యలో మళ్ళీ కూడా దానికి విరామం వచ్చింది. అంటే మంత్రుల బిజీ స్కెడ్యూల్స్, తర్వాత విదేశీ పర్యటనలు, తర్వాత అడ్మినిస్ట్రేషన్ పనులతోని కూడా ఈ ఈ కార్యక్రమం మూడు నెలల నుంచి నిర్వహించట్లేదు. అయితే తాజాగా మరొకసారి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు మళ్ళీ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వ నిర్వహించాలని ఆలోచించింది. అందులో భాగంగానే ఈరోజు మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తుంది. అందులో భాగంగానే అంటే ఈ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం దాదాపు ఆ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎవరైతే అంటే ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రులు ఎవరు ఉంటారో, ఆయా శాఖకు సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉంటారో ఆ మంత్రి ముఖాముఖి కార్యక్రమం నిర్వహించినప్పుడు ఆ ఆ శాఖకు సంబంధించిన సమస్యలు తీసుకొని కూడా ప్రజలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి రావడం, గాంధీ భవన్లో మంత్రితో ముఖాముఖి అవ్వడం, వాళ్ళ సమస్యలు నేరుగా చెప్పుకోవడము, ఆర్జీ పెట్టుకోవడము, తర్వాత ఆ మంత్రి ఆ సంబంధిత అధికారులకి ఆదేశాలు జారీ చేయడము, ఆ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అందుకోసమే ఈ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రాసెస్ కూడా అట్లనే జరుగుతుంది. అయితే అందులో భాగంగానే ఈరోజు మంత్రి komatireddy Venkat Reddy కూడా ఈరోజు ఇక్కడ మంత్రులతో ముఖాముఖి కార్యక్రమానికి రావడం జరిగింది. అందులో భాగంగానే ప్రజల నుంచి దరఖాస్తులు, వినతులు స్వీకరించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం ఆ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చిన ప్రజలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలాగే కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి ఇక్కడికి ఎందుకు వచ్చారు, తర్వాత ఇప్పుడు రాజకీయం కూడా రంజుగా మారింది. congress వర్సెస్ బీఆర్ఎస్ ఉన్నటువంటి రాజకీయము నిన్న నల్లగొండలో కూడా ఈ నల్లగొండ మంత్రే కాబట్టి నల్లగొండలో నిన్న కేటీఆర్ కూడా సభ పెట్టింది. దానిపై కూడా ఈ నల్లగొండ నేతలంతా వచ్చారు. ఇప్పుడు నల్లగొండ మంత్రి వచ్చి నల్లగొండ నేత అయినటువంటి రాష్ట్ర మంత్రి అయినటువంటి komatireddyvenkatreddy ఇక్కడికి రావడంతో నల్లగొండ నేతలంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలతో సతమవుతున్న ప్రజలు కూడా వచ్చి ఇక్కడ అర్జీ పెట్టుకోవడం జరిగింది. మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి వచ్చినటువంటి నేతలు అవ్వచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు అవ్వచ్చు, లేకపోతే ఎందుకు వచ్చారు, వాళ్ళ స్టాండ్ ఏంది, ఇప్పుడు ప్రతిపక్షాలు ఏవైతే విమర్శలు చేస్తున్నాయో దానికి నాయకులు ఏం సలహాలు, వాళ్ళు నాయకులకు ఏం విధంగా సమాధానం చెప్తారన్న విషయం కూడా మనం వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చలో.
ఈరోజు మన నూతన పిసిసి ప్రెసిడెంటు నా సహచరుడు, నాతో పాటు నాకు టూ ఇయర్స్ జూనియర్గా ఎన్ఎస్యుఎల్ నుంచి గత ముప్పై సంవత్సరాలుగా congress పార్టీలో పనిచేస్తూ ఈరోజు అంచెలంచెలుగా కార్యకర్త నుంచి ఇవాళ పిసిసి ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగిన మహేష్ కుమార్ గౌడ్ గారు మా సోదరుడు, వారు పిసిసి ప్రెసిడెంట్ అయినాక ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది లెవెన్త్ మీటింగ్. ఇది మధ్య బట్టి విక్రమాన్ని మొదలుపెట్టి చాలామంది మంత్రులు రావడం జరిగింది. నేను కూడా రెండుసార్లు సమయం ఇచ్చి ఒకసారి ఎమర్జెన్సీలో ఢిల్లీకి పో పోయి రావడం, అక్కడికి వెళ్ళి గడ్కరీ దగ్గర మీటింగ్ ఉండడం, ఒకసారి ఏమో కాన్సెన్స్లో యాక్సిడెంట్తో రాలేకపోయాను. ఈరోజు రావడం జరిగి ఇక ముందు నా కేటాయించిన డేటులో తప్పకుండా ప్రతి సందర్భంలో ప్రజావాణి కార్యక్రమం, ప్రజా దర్బార్ నిర్వహించడానికి గాంధీ భవన్ రావడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మా పీసీసీ ప్రెసిడెంట్ వారి ఆ ఆదేశాల మేరకు నాకు ఇచ్చిన డేటుల్లో తప్పక రావడం జరుగుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమమే కాదు, ఇది పరిచయం లేని వాళ్ళు డైరెక్ట్ నేరుగా సామాన్య ప్రజలు కూడా రావచ్చు. అందుకనే ఒకవైపు మినిస్టర్లను కూడా చూస్తున్నాం. నేను మీ నిన్న మీరు ఒకసారి మీరు మినిస్టర్ క్వార్టర్కి వచ్చి ఉంటే మీరు కూడా కొందరు వచ్చి ఉండొచ్చు బహుశా. ఉదయం నేను ఏడున్నరకు ఆఫీస్ మినిస్టర్ క్వార్టర్కి వస్తే త్రీ వరకు దాదాపు కొన్ని వేల మంది, ఐదారు వేల మందిని కలవడం జరిగింది. పక్కకే శ్రీధర్ బాబు గారి క్వార్టర్లో అదే పరిస్థితి. అక్కడ కలుస్తున్నాం, సెక్రటరియట్లో కలుస్తున్నాం, ఇంటి దగ్గర కలుస్తున్నాం, జిల్లాలో తిరుగుతున్నాం. ఈరోజు గాంధీ భవన్లో కూడా మన మా పీసీ ప్రెసిడెంట్ గారు మంచి ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని పెట్టింది కాబట్టి తప్పకుండా ఈ మంచి కార్యక్రమం ఇక ముందు కంటిన్యూగా కొనసాగుతుంటుంది. తెలంగాణ ఉద్యమంలో గద్దరు ఉన్నాడా, బండి సంజయ్ ఉన్నాడా? బండి సంజయ్ అంటే ముందు గద్దరు తెలంగాణ కోసం అరవై తొమ్మిది ఉద్యమం కానీ మన్నాటి ఉద్యమంలో కానీ ఊరూరు తిరిగి పాట పాట పాడుతూ తన పాట ద్వారా ఇలా దేశంలోనే అణగారిన ప్రజల కోసం పోరాడిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో పాట చేసిన వ్యక్తి. ఆయన ఆయన యుద్ధ నౌక, ఆయన ఆయన చనిపోయిన రోజు నేను మనం లాల్ బహదూర్ స్టేడియంలో చూసినాం. ఏదైనా పెద్ద పెద్ద నాయకులు ప్రధానమంత్రి పదవులు అలాంటి పదవులు చేసిన వాళ్ళు వస్తే ఆ విధంగా తండోపతండాలుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి వేలాదిగా వచ్చి నివాళులు అర్పించిన నాయకునికి రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేస్తే ఇస్తే తప్పేంటి? బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి హోమ్ మినిస్టర్గా ఉండి అలాంటి కామెంట్ చేయకపోవడం మంచిది. ఐదారు వేల మంది ఐదారు వేల మందితోని ఐదారు వేల మంది మీ రిపోర్టర్స్ని, మీ ఇక్కడ ఉన్న ఛానల్స్ వాళ్ళందరూ మీ ఛానల్స్ ఉన్నాయి, మీరు ఇప్పుడే లైవ్ టెలికాస్ట్ పెట్టండి, ఇక్కడ స్క్రీన్ అరేంజ్ చేస్తాను నేను. ఐదారు వేల మంది నేను నల్గొండలో కాదు, భువనగిరిలో కాదు, ఎక్కడ నేను నిలబడ్డా గంట సేపు నిలబడితే ఐదు వేల మంది జనం అవుతారు. మేము మీటింగ్ పెడితే అక్కడ పల్లీలు ఏమన్నా అమ్ముకుంటానికి వస్తారు, ఐస్ క్రీమ్లు, అంతమంది కూడా లేరు. ఆ సభలో ఆయన ఏ ముఖం పెట్టుకొచ్చిండు, ఎందుకు వచ్చిండు? పదకొండు సీట్లు అరవై డెబ్బై వేల మెజార్టీ, పార్లమెంట్ క్యాండిడేట్ ఆరు లక్షల మెజార్టీ సౌత్ ఇండియాలో హైయెస్ట్ నల్గొండ, నెక్స్ట్ భువనగిరిలో మూడు నాలుగు లక్షల మెజార్టీ, ఏదో ఏకలింగం రెండు మూడు వేలతో గెలిచి ఇంకా ఎందుకు వచ్చిండ్రు నల్గొండకు? ఫ్లోరైడ్ని పెంచి పోషించిండు పదిహేను నెలల.
ఇవాళ గంధమల్ల బస్వాపూర్ పైన కొండపోచమ్మ మల్లన్న సాగర్ కట్టుకొని కిందికి కాలువ కూడా ఇచ్చే మానవత్వం లేని మనిషి రూపంలో ఉన్న మృగాలు ఆ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు. అలాగే ఎస్ఎల్బిసి సొరంగం డెబ్బై శాతం పూర్తి చేస్తే రెండు వేల కోట్లు ఇస్తే నాలుగు వేల కోట్ నాలుగు వేల లక్షల ఎకరాలకు మాకు డెడ్ స్టోరేజ్ శ్రీశైలంకి వెళ్ళి బురద నీళ్ళు ఉన్నా మా జిల్లాకు వచ్చి నాలుగు లక్షల ఎకరాలకు ఇరిగేషన్ వచ్చేది ఉండే, శాశ్వతంగా ఫ్లోరైడ్ పరిష్కారం అవుతుండే. సొరంగాన్ని పూర్తి చేయలేదు, బ్రాహ్మణ వేలను ఇప్పుడు పూర్తి చేయలేదు. ఇప్పుడు మేము పూర్తి చేసుకొని కాలువలు తీసుకొని ఇరవై చెరువులు నింపినప్పుడే మహాత్మా గాంధీ యూనివర్సిటీ నేను కట్టి మూడు వందల ఎకరాల బ్రహ్మాండంగా ఉస్మానియా కాకతీయ తర్వాత పెద్ద యూనివర్సిటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డితో నేను తెస్తే పదేళ్ళలో మంత్రిగా ఆయన లోపలికి పోలే, నిన్న పోతా అంటాడు మంత్రిగా లోపలికి. పదేళ్ళకెళ్ళి విద్యాశాఖ మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి పోలే, కేటీఆర్ కూడా ఒక రెండు సార్లు వచ్చినట్టు నల్గొండకు ఆయన పోలే. ఆయన వచ్చింది ఒకటేసారి, అక్కడ ఒక ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ తండ్రి దినాలకు వచ్చిండు దత్తత తీసుకుంటా అని. ఇంకోసారి కేటీఆర్ వచ్చిండు, టీఎఫ్ అని ఒకటి కట్టి తాళం వేసి వచ్చిండు. దాని గురించి కూడా అది మొత్తం తాగడానికి పనికొస్తుందని చెప్పిండు. నువ్వు కట్టింది మీ నాయన డైరెక్షన్ ప్రకారం అన్ని కట్టిన మూడు నాలుగు టీఎఫ్లు కూడా మీ నాయన ఆదేశం ప్రకారం అక్కడక్కడ డబుల్ బెడ్రూమ్లు అక్కడక్కడ టీఎఫ్లు కట్టి పేకాటకు బార్లాగా చేసింది మీరు. టీఎఫ్ కట్టినోడు కంపెనీలు తీసుకొస్తారా లేడా? IT మినిస్టర్గా ఉండి నల్గొండల ఎలక్షన్కు నెల ముందు ఓపెన్ చేసిండు, మొన్న అసెంబ్లీ ఎలక్షన్ ముందు. అందుకని అంత ఘోరంగా ఓడిపోయిండ్రు. పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ పోయింది. అసెంబ్లీలో అరవై వేలతో నా మీద ఓడిపోతే అక్కడ ఎమ్మెల్యే మొన్న అప్పటి అభ్యర్థికి నా మెజార్టీ అన్ని కూడా ఓటు రాలేదు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్ ఆ ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి సోదరుడు పోటీ చేస్తే ఇరవై వేల ఓట్లు వచ్చినాయి. ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేస్తే ఇరవై వేల ఓట్లు వచ్చిన ఆయనకు నల్గొండకు వచ్చి నా మీద మాట్లాడితే తెలంగాణ కోసం కొట్లాడి మంత్రి పదవి వదిలిపెట్టి సొరంగం లాంటి ప్రాజెక్టు తీసుకొచ్చి ఫ్లోరైడ్ కోసం కొట్లాడినప్పుడు వీళ్ళ ఆయన డిప్యూటీ స్పీకర్గా అధికార హోదాలో బుల్లెట్ ప్రూఫ్ కార్లలో తిరుగుతున్నాడు. అప్పుడు ఫ్లోరైడ్ కోసం పద పన్నెండు రోజులు నిరాహార దీక్ష చేసిన.
ఫ్లోరైడ్ సమస్య వాళ్ళు వచ్చినాక వచ్చిందా?
అప్పుడు kcr గారు స్పీకర్ హోదాలో ఉన్నాడు, కే చంద్రబాబు నాయకత్వంలో అధికారం వెలువబెడుతున్నాడు. అప్పుడే పోరాటం చేసిన. ఆనకంటే ముందు ఎమ్మెల్యే కాకముందు ముందు ఎన్ఎస్యూఐ యూత్ congress నాయకునిగా మా నాయన ఎమ్మెల్యే కాదు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కాదు, డిప్యూటీ స్పీకర్ కాదు, ప్రజల్లో ఉండి ప్రజలతో నుండి యూత్ congress ఎన్ఎస్యూఐ నాయకునిగా సొంతంగా congress పార్టీ టికెట్ ఇస్తే ప్రజా ప్రజానాయకుడు యువ నాయకునిగా ఉండి ప్రజలతో నుండి ఎమ్మెల్యే అయినా కేటీఆర్ డైరెక్ట్ అమెరికాకి వెళ్ళొచ్చి డైరెక్ట్గా వచ్చి కేటీఆర్ కొడుకు అంటే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అక్కడ ఉన్న ఉద్యమకారుడు కేకే మహేందర్ రెడ్డి పొట్ట మీద కొట్టి ఆయన కడుపు కడుపు కొట్టి ఉద్యమకారుని చంపి ఎనభై ఓట్లతో మెజార్టీ గెలిచిన ఆయన నా మీద విమర్శిస్తావు.
కేటీఆర్, నువ్వు హరీష్ రావు కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డికి కాలి గోటికి సరిపోరు. నువ్వేమో నువ్వు ఆయన kcr అల్లుడు అని చెప్పి ఆయన లీడర్ అయ్యిండు, నువ్వేమో kcr కొడుకు అని లీడర్ అయినావు. మా నాయన ఏం చేస్తాడు? వ్యవసాయం చేసుకుంటాడు. ఎట్లయినా నేను ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా. నువ్వు మొన్న నీ ఎందుకు పార్లమెంట్ ఎన్నికల్లో నా కాన్స్టిట్యూన్సీలో నేను ఒక్క గంట కూడా ప్రచారం చేయలే, అరవై వేల మెజార్టీ వచ్చింది మా రఘువీర్ రెడ్డికి. నువ్వు సిరిసిల్లలో పదివేల కోట్లు అభివృద్ధి చేసుకున్నావు కదా, ఆరు వేలు మైనస్ ఎందుకు వచ్చింది? ఆరు వేలు బండి సంజయ్కి లీడ్ ఎందుకు వచ్చింది? బీజేపీతో కుమ్మక్కైనా లేకపోతే ప్రజలు నిన్ను నీ ముఖం చూడలేక వేరే పార్టీకి ఓటేసినా? అందుకనే మీ నీ కెపాసిటీ కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి పేరు తీసుకునే నైతిక హక్కు లేదు. కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి అంటే నీతి నిజాయితీకి మారు పేరు. ముప్పై ఏళ్ళలో ఒక్కసారి నా పేరు వచ్చింది నాది ఎక్కడైనా కబ్జాలు చేసి దోసుకున్నాను. నువ్వు ఫార్ములా రేసు, ఈ రేసు, రేసు గుర్రాలు, బిల్డర్ల గుర్రాలు, ధరణి మీద రెండు మూడు లక్షల కోట్లకి వెళ్తుంది. మీ ఆస్తులన్నీ మొత్తం పక్కాగా బయట పడితే ఒక్కొక్కటి బయటపడి కోర్టుకు పోయి, సుప్రీంకోర్టుకు పోయి కోట్ల రూపాయలు అడ్వకేట్లను పెట్టి నా మీద ఒక చిన్న కేసు అన్న ఉన్నదా? అవినీతి వరకు ఉన్నదా? పదవిని మూడేళ్ళ పదవి వదిలిపెట్టుకున్నాన్ని మీ నాయనలాగా రాజీనామా చేయ, by election, collection, re election, by election. నేను రాజీనామా చేసినంటే మళ్ళీ చెప్పిన ఆ రోజు చెప్పిన గవర్నర్ ఇంటి ముందర చెప్పిన తెలంగాణ రాష్ట్రం వస్తుంది, వచ్చినప్పుడే మంత్రి అయితే అప్పటిదాకా మంత్రి పదవి తీసుకోనన్నా. అందుకనే ఆ బచ్చగాల గురించి మాట్లాడకు. నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ నువ్వు మీ మీ బావ కలిసి మీ నాయనని ప్రతిపక్ష నాయకుడిగా వస్తావా రావా నెక్స్ట్ అసెంబ్లీ సెషన్కు, బడ్జెట్ సెషన్కు అడుగు. రాకుంటే నువ్వు హరీష్ రావు కొట్టుకుంటున్నావు, కత్తుల కడుపు కత్తులు పెట్టుకొని కొట్టుకుంటున్నావు, నాకు కావాలి నాకు కావాలని. ఆయన ఎట్లా వస్తట్లేడు. మా ముఖ్యమంత్రి గారు మొన్న బాగా చెప్పిండు కొడంగల, సర్పంచ్ నెల రోజులు ఊళ్ళలోకి రాకపోతే తర్వాత వస్తే రాళ్ళ తీసుకొని ఎడబడతారు సర్పంచ్ ఎమ్మడి. ప్రతిపక్ష నాయకుడు పదమూడు నెలలు అసెంబ్లీకి రాకుండా ఏం చెప్పాలి? అవసరం ఆయనకు ఆ పోస్టు? నువ్వు మీ బావ తీసుకొని కొట్లాడరు, అప్పుడు మీకు సమాధానం చెప్తావు. నువ్వు ఉట్టి ఎమ్మెల్యేవు, నువ్వు డిప్యూటీ లీడర్ కాదు, నీ కార్యవర్గం లేదు. బీఆర్ఎస్ ఎల్పీ కార్యవర్గం లేని టీఆర్ కేటీఆర్ జూనియరు వాళ్ళ ఆయన పేరు చెప్పి ఎమ్మెల్యే ఆయనకు నేను సమాధానం చెప్పా. kcr బహిరంగ చర్చకు వచ్చి సొరంగ మార్గం ఎందుకు పూర్తి చేయలేదు ఆయన అడగను. గంధమల్ల టెండర్ పిలిచి ఆలేరు బాగుపడితే చూడలేక క్యాన్సల్ ఎందుకు చేసినావు? యాభై టీఎంసీలు మల్లన్న సాగర్ పదిహేను వేల కట్టుకి కమిషన్ తిని ఎందుకు ఆలేరుకు భువనగిరికి నీళ్ళు ఇవ్వలేదు? మా మూసి ప్రక్షాళన అప్పుడు చేయలేదు, ఇవాళ మేము చేస్తారంటే దాన్ని అడ్డుకుంటున్నారు. అదే ఇవాళ బీజేపీ వాళ్ళు యమునా క్లీన్ చేయలేదు, యమునా లాక యమునా మూసి కంటే యమునా కంటే మూసి డేంజర్ ఉంది. ఆడ కేజ్రీవాల్ kcr మన కేజ్రీవాల్ది కటౌట్ పెట్టి ఆ మురికిలో యమునాలో ముంచి తెలుస్తున్నారు. బీజేపీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, రేపు పొద్దున మా గవర్నమెంట్ రాగానే యమునాని క్లీన్ చేస్తామని. ఇక్కడనేమో మూసిని క్లీన్ చేస్తామంటే కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళందరూ ఏసీ రూమ్ తీసుకొని ఆ మూసి కాలు వెంబడి ఏసీలు పెట్టుకొని అలా వండుకుంటారు. మేమే మూసి చేసుకోవద్దు. యమునాలో మాత్రం మేనిఫెస్టోలో మూసి క్లీన్ చేస్తామని పెడతారు. నమామి గంగా చేసినాం, సబర్మతి చేసినాం, యమునా కూడా చేస్తాం. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు మూసి గురించి అసలు దాని మీద అవగాహనే లేదు. ఫ్లోరైడ్ మూసి అన్ని నాశనం చేస్తేనే పదకొండు సీట్లు దేశంలో ఎక్కడ కూడా అంత మెజార్టీ రాకుండా ప్రచారం చేయకుండా మా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించిందంటే పదేళ్ళు మా జిల్లాని నాశనం చేసినావు కాబట్టి కేటీఆర్ నీకు మీ నాయనకు మా నల్గొండ ప్రజల ఉసురు తగిలే పాపం పండి మీరు పోయిండ్రు. ఎంతసేపు తిట్టిపిస్తారని ఆయన పనికిరాని తిడితే తిడితే కూడా టైం వేస్ట్ కదా. మళ్ళీ ఇప్పుడు తిడితే మళ్ళీ పోయి ప్రెస్ చేసుకోవాలి. మళ్ళీ కేటీఆర్ తప్ప కూడా పిల్లగాని గురించి ఎందుకు మాట్లాడతారా? నేను ఎప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు రాజకీయాలకు వచ్చిండు, దాని గురించి నేను మాట్లాడాలా? మీరు ఆలోచన పెట్టారు. kcr నేను ఫ్లోరైడ్ కోసం పన్నెండు రోజులు చచ్చిపోతా అంటుంటే జయశంకర్ ఉన్న వీడియోస్ ఉన్నాయి. వరంగల్కి వెళ్ళి బస్సులు వచ్చి జయశంకర్ నా దగ్గర కూర్చున్నాడు. నువ్వు ఒక్క ఎమ్మెల్యేనే నల్గొండ కోసం ఎమ్మెల్యే పదవి ఉండి ఇవాళ ప్రాణాలు తెగి చేస్తున్నావు అని బస్సులు వచ్చేది. అప్పుడు ఈయన డిప్యూటీ స్పీకర్గా బుల్లెట్ ప్రూఫ్ కార్లో తిరుగుతున్నాడు, తార్నాకర్ అధికార బంగ్లాలు ఉన్నాడు. kcr కూడా నా నైతిక హక్కు లేదు నా మీద మాట్లాడతాను. ఈ బచ్చా ఎంత అప్పుడు అమెరికాలో నౌకరు చేసుకుంటుండు, రామలింగరాజు కొడుకు ఎమ్మడి తిరుగుతుండు అమెరికాలో. ఆయన గురించి గడుకోసారి కేటీఆర్ ఏముంది ఆ కేటీఆర్ దగ్గర? ఫార్ములా రేస్ ఉంది, లక్ష కోట్లు ఆస్తుంది. ఆ పైసా komatireddy venkat reddy దగ్గర లక్ష కోట్లు లేవు. కానీ ప్రజల కోసం పోరాటం చేసి ఒక రైతు బిడ్డగా పైకి వచ్చిన అందుకని అడిగితే kcr కన్నా అడిగినా అర్థం ఉంది. కానీ కేటీఆర్ హరీష్ ఏముందా వాళ్ళ దగ్గర? దోసుకున్న సొమ్ము ఉంది, ఆందోళనని బెదిరించి వసూలు చేసుకున్న సొమ్ము ఉందా? మళ్ళీ హరీష్ రావు అంటారు మీకు. దానికి ఒక డిప్యూటీ లీడర్ ఉంటాడు. బీఆర్ఎస్ ఎల్పీనో టీఆర్ఎస్ ఎల్పీనో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నా మా సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసి ఆరుగురితోనే అసెంబ్లీలో ఒంటరి పోరాటం చేసి ప్రతి సమస్యని ప్ర ప్రజలకు తెలియజేసిండు, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు. ముప్పై మంది ఉండి సరే పది మంది అంటే ఇలా ఇలా దోపిడీ తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు. ముప్పై మంది ఉండి కూడా నువ్వు అసెంబ్లీ రాకుండా kcr గురించి ప్రశ్నించకుండా మీరు ఒక్కటే అడుగుతున్నా మీకు, kcr ఈసారన్నా వస్తావా రావా, లేకపోతే రాజీనామా చేసి కొడుకు అల్లుడో ఎవరికో అప్పచెప్పు. అప్పటిదాకా ఈ పిల్లల పేరు తీసుకోవద్దని మీ ప్రెస్ వాళ్ళకి చెప్తున్నాను నేను. నన్ను ఎంతైనా తిట్టుకోరు మీరు. మీరు మామచాడు అల్లుడు కొడుకు, తండ్రి చాడు కొడుకు. మీరు నాలాంటి మాస్ లీడర్ కాదు. మీరు తెలంగాణ కోసం త్యాగాలు చేయలే. మీరు ఏమైనా కలెక్షన్లు చేసుకుని బై ఎలక్షన్లు చేసుకుని తప్ప. అందుకని నేను వాళ్ళ కోసం కాదు వచ్చింది గాంధీ భవన్కు. మా పార్టీకి ప్రజలు వస్తే వాళ్ళని కలవాలని మా పార్టీ అధ్యక్షుని ఆదేశం మేరకు రావడం జరిగింది. తిట్టాలంటే చాలా టైం ఉంది. నిన్న నన్ను వాడు వీడు చాలా అన్నాడు. నాకంటే వయసులో చిన్న అయినా కానీ అమెరికాలో చదువుకున్నాడు, గదే నేర్చుకొచ్చుకున్న మర్యాద. నేను తిట్టాలంటే తిట్టిననుకో తలకాయ బలికి చచ్చిపోతున్నారు. నేను తిట్టే నేను తిట్టదలుచుకోలే, ఎందుకంటే వేస్ట్ ఫెలోస్ గురించి ఏం తిట్టాలి? దీపం పాపం మూత మూతపడే దుకాణం అది, సగం దుకాణం పడ్డది. తొమ్మిది అసెంబ్లీ పార్లమెంట్లో మూడో స్థానం, ఏడింట్లో డిపాజిట్ పోయింది. పది సంవత్సరాల అధికారం ఉండి లాలూ ప్రసాద్ పార్టీ నయం ఈయనకంటే. లాలూ ప్రసాద్ జైల్లో ఉన్న కొడుకు ముప్పై ఏళ్ళ పిల్లగాడు ఇవాళ ఎన్ని ఎంపీలు గెలిచిండు, ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచిండు. జైలు పోకుండా బయట ఉన్న kcr ఒక్క పార్లమెంట్ గెలవలే, పదహారు ఇట్ల గుండు చిన్న ఏడు డిపాజిట్ పోయింది. ఇంకా నీ పార్టీ అసలు నేను ఆ ప్లేస్లో ఉంటే ఎప్పుడో ఆ పార్టీని మూసేసుకొని వ్యవసాయం చేసుకునేవాని పోయి.
ఇదే మంత్రి కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి మంత్రులతో ముఖాముఖి కార్యక్రమానికి రావడం జరిగింది. ఇక్కడికి భారీ ఎత్తున ప్రజలు వచ్చి కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చి అప్లికేషన్ పెట్టుకోవడం వల్ల సమస్యలు మంత్రికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మంత్రి కూడా సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది. ఎవరెవరైతే జెన్యూన్ సమస్యలు ఉన్నాయో, ఎవరెవరైతే ఇమ్మీడియట్గా స్పాట్గా సాల్వ్ చేసే సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆయా అధికారులకు, ఆయా శాఖల అధికారులకు ఫోన్లు చేసి మాట్లాడి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కార మార్గాలు చూపించే ప్రయత్నాలు మాత్రం జరుగుతున్నాయి. ఇది దీనికి సంబంధించిన ఈరోజు ఈ మంత్రితో ముఖాముఖి కార్యక్రమానికి సంబంధించిన అప్డేట్. మరిన్ని పొలిటికల్ సంబంధించిన అప్డేట్స్ కోసం మీరు ఫాలో అవుతుండండి మీ politikosmedia.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.